హలో అండి, welcome to Saritha world. Pizza ఇది చాలామందికి పిల్లలకి ఇష్టం ఉంటుంది, అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టం ఉంటుంది. కానీ అందరికీ అందుబాటులో ఉండదు. పైగా చాలామందికి బయట ఫుడ్ తినడం అంత ఇష్టం ఉండదు. అలాంటప్పుడు చాలా ఈజీగా బయట కొన్న దానికన్నా చాలా తక్కువ కాస్ట్లోనే ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ జల్లించి వేసుకోండి. అంటే ఒక వంద గ్రాముల పిండి. ఈ పిండికి మనకి ఒక పిజ్జా అనేది నార్మల్ది వస్తుంది. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక టేబుల్ స్పూన్ డ్రై ఈస్ట్ వేసుకోండి. ఒకవేళ ఈస్ట్ లేని వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి పిండిని బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అంటే సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చేత్తో చూపించే విధంగా ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని దీన్ని ప్లేట్లో పెట్టి మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి మనకి ఇలా డబుల్గా అయి ఉంటుంది. ఇలా కొంచెం ఉబ్బిన పిండిని మరొకసారి చేతికి కొంచెం నూనె రాసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మరొకసారి ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ఏదైనా ఒక ప్లేట్, అంటే మనం పిజ్జా దేంట్లో చేసుకోవాలనుకుంటామో ఆ ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే పర్లేదు, బటర్ పేపర్ లేకపోతే దీనిపైన కొంచెం పొడి మైదా పిండి వేసి డస్టింగ్ చేసుకోండి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ ఇలా కట్ చేసి వేసుకుని దీనిపైన ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనం తీసుకున్న పిండి ముద్దని దీనిపైన వేసి చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. లేదంటే చపాతీ పీట పైననైనా సరే కొంచెం ఈ సైజ్ ఎంతైతే వస్తుందో అంత సైజులో కొంచెం మందంగా చేసుకుని సైడ్స్ కొంచెం ఇలా ఓపెన్ వచ్చేలాగా కొంచెం పైకి వచ్చేలాగా నొక్కి ఏదైనా ఒక ఫోక్తో ఇలా చూపించే విధంగా హోల్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి పొంగకుండా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన పిజ్జా సాస్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు లేదంటే టొమాటో సాస్ అయినా సరే వేసుకుని దీన్ని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసి దీంట్లోకి సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇవి అనేది క్వాంటిటీ మీరు కొంచెం ఎక్కువ తక్కువ మీరు తినేదాన్ని బట్టి. కొంతమంది పిల్లలు వెజ్జెస్ ఎక్కువ తినడానికి ఇష్టపడరు, అట్లాంటి వాళ్ళకి కొంచెం తగ్గించుకోండి. కొంచెం ఎక్కువ తినే పిల్లలకి ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత చీజ్ అనేది ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న దాంతో ఇలా తురుముకోవాలి. చీజ్ కూడా మీరు కొంచెం మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. చీజ్ మొత్తం వేసిన తర్వాత దీనిపైన ఒక half tablespoon chilli flakes వేసుకోవాలి కారం కోసం. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పుని స్ప్రెడ్ చేసుకోండి. ఒరిగానో మీ దగ్గర ఉంటే కొంచెం వేసుకోండి, లేదంటేనేమో స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసి ఇది పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ముందుగానే ఒక గిన్నెని పెట్టుకొని వెడల్పుగా ఉన్న గిన్నెని స్టాండ్ కానీ కూర గిన్నె కానీ పెట్టి ఇది ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దీంట్లోకి మనం రెడీ చేసుకున్న పిజ్జా ప్లేట్ని పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు అంటే మొత్తం ఇరవై నిమిషాల తర్వాత మనకి ఇది చక్కగా ఇలా ఉడుకుతుంది. సైడ్స్ పిండిని మనం ఇలా గుచ్చి చూస్తే అర్థమవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని తీసి బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసేయండి, లేదంటేనేమో నార్మల్గానైనా ఇలా తీసేసి ప్లేట్లో Pizza కట్టర్తో కానీ లేదంటే చాకుతో కానీ మీకు ఇష్టమైన షేప్లో ఇలా పీసెస్ కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ఈజీగా హెల్తీగా ఇంట్లోనే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.